ఎల్లవేళలా ప్రోత్సహిస్తూ, మానసిక ధైర్యాన్ని ఇస్తూ ఈ కార్యక్రమానికి తోడ్పడిన సంపత్ సార్కి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కానీ ముందుకు రా. ఆ? సాంగా? సాంగ్ నేనే పాడతా ఇప్పుడు.
ఎందుకంటే అప్పుడు లేదు, పాడండి మరి.
సార్ వేదిక మీదకి వచ్చినాక.
అప్పుడు మేము లేం కదా.
Claps, claps, please claps. Jaya madam రాకపోతే పైకి రండి.
Thank you అందరికీ. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణ గారు మరియు రిటైర్డ్ అయిన ప్రధానోపాధ్యాయులు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ హెడ్ మాస్టర్సే, జలజ మేడంతో సహా అందరు, ఒక నేను తప్ప. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమం ఇంత భారీగా అరేంజ్ చేసినందుకు మీ అందరికీ చిన్నపిల్లలైనా కూడా ఈ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చిన్నపిల్లలైనా అనద్దు, అయినా కూడా చెప్తున్నా. దీనికి ఏంది, రాంబాబు కానీ, తర్వాత చాలా మంది పేర్లు, ఇక సీను, మీరు అందరు చేసిండ్రు, ఎవరెవరు చేసిండ్రో మీకు కూడా తెలుసు. సక్సెస్ కావడానికి దాదాపు 10-15 రోజుల నుండి మాత్రం నిరంతర కృషి చేయడం వల్ల ఇది సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నా. అదే మాదిరిగా నేను జనరల్గా రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా ఏది మైక్ల ముందుకు వచ్చి మాట్లాడేది అరుదు. నిజంగా ఈ ఊరు అదృష్టవంతురాలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఊరే అదృష్టవంతురాలు మొత్తం. ఎందుకంటే ఒకప్పుడు నేను 87 to 95, 96 వరకు ఇక్కడ చేసిన. మొదట కనుక చూసినట్టయితే విద్యాసాగర్ రెడ్డి సారు 9 గంటలకి స్కూల్కి వచ్చేది. 9, అప్పుడు టీచర్స్ అందరూ ఇక్కడనే కిరాయికి ఉండేది. టీచర్స్ను ఆయన ఎంత బాగా చూసుకునేదంటే, స్కూల్కు పిల్లలు రాకపోయినా కూడా మిగతా పిల్లలు పంపించేది ఆ రోజులలో. తర్వాత స్టాఫ్ అందరినీ తన కడుపులో పెట్టుకొని చూసుకునేది. నేను బదనామైనా పర్వాలేదు, నా స్టాఫ్ మాత్రం బదనాం కావద్దని చెప్పి అదే మాదిరిగా స్టాఫ్ అందరినీ ఎంకరేజ్ చేసిన గొప్ప వ్యక్తి సార్. ఆ రోజులలో చాక్ పీస్ నుండి మొదలు పెట్టుకుంటే చీపురు కట్టే వరకు కూడా ఒక హెడ్ మాస్టర్ మాత్రమే కొనుక్కొచ్చేది. ఏ స్కూల్లో ఫండ్ లేకపోయేది. అంత బాగా చూసుకున్నాడు సార్ అందరినీ. దాని తర్వాత నెక్స్ట్ సీనియర్ వాళ్ళు ఏంటంటే ఐలయ్య సార్. ఐలయ్య సార్ ఏందనేది ఉంటే బరాబరి 9 గంటలకు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేది. హ్యాండిల్ మాత్రం స్కూటర్ గట్టిగా పట్టుకునేది. ఒకటే కూడా ఉరికొచ్చేది ఇక్కడ దాకా. ఎప్పుడైనా బెల్, సెకండ్ బెల్ అయిందనేది ఉంటే కాడ బండి ఆపేది, ఉరికొచ్చేది.
స్కూల్కి వచ్చిన తర్వాత మళ్ళా ఆయన వ్యవసాయం కాదు కాదు అన్నీ మర్చిపోయేది. పిల్లల మీద బాగా కాన్సన్ట్రేట్ చేసేది. క్లాస్లో కానీ తర్వాత టెంపరరీ కానీ ప్రతి క్లాస్లో ఎవరు లేరు, ఎవరు వచ్చిండ్రు, ఎవరు పోయిండ్రు అనేది పిల్లల మీద అందరి మీద కాన్సన్ట్రేట్ చేసేవాడు సారు. వాటితో పాటు ఏదన్నా ఈ ఊళ్ళో పండ్ల మచ్చింది అనేది ఉంటే ఐలయ్య సార్ తప్పనిసరి కొనుక్కుంటాడని చెప్పి లోపలికి వచ్చేది. ఓ పొరగా అవి తిందా అనేది. మేము టీచర్ల పైన కూడా నా లాంగ్వేజ్ ఏంటంటే, ఓ పొరగా పళ్ళ నరసమ్మ వచ్చింది తీసుకురాబో, మనం పండ్లు కొనుక్కొని తిందాం అనేది. అట్లా బాగుండప్పుడు ఒక టీం వర్క్. దాని తర్వాత ఇక సీనియర్లలో రాజమౌళి సార్, ఆ కాక అంటే నేను మొదటి నుండి కూడా బాబాయ్ అంట. ఈ స్కూల్లో టీచర్లు జాయిన్ అయినప్పుడు టీచర్ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి, ఏ స్కూల్లో జాయిన్ అయింది ఒకటి, ఇంక్రిమెంట్ డేట్లు అందరి నోటికే ఉండేది. బిల్లులు చేసేటిది, పేపర్ వర్క్ మొత్తం చేయాలనేది ఉంటే సాధ్యమైనంత వరకు మినిట్స్ కానీ పేపర్ వర్క్ కానీ సారే చేసేవాడు మొత్తం. దాని తర్వాత రఘుపతి సార్, రఘుపతి సార్ ఏంటనేది ఉంటే సైన్స్. వీళ్ళందరూ ఇక్కడే ఉండేది కనుక ఎవరైనా లీవ్ పెట్టినా కూడా ఇళ్ళలో రాజయ్యను పంపించి రఘుపతి సార్ అరే లీవ్ పెట్టిండు ఇంటున్నాడు అంటే పట్టుకురాపో అనేది. పట్టుకొచ్చిన తర్వాత హాలిడేస్లలో కానీ తర్వాత ఎప్పుడున్నా కూడా admission examination incharge, admission incharge ఉన్నా కూడా పనులలో ఇంట్లో లీవ్ పెట్టి ఇక్కడ ఎవరున్నా కూడా హెడ్ మాస్టర్ మాత్రం పిలిపించేది. సతాగా రఘుపతి సార్ వచ్చేది. ప్రైవేట్ క్లాసులు ఆ రోజులలోనే ఇక్కడ తీసుకునేవాళ్ళు. అది పిల్లల మీద బాగా కాన్సన్ట్రేట్ చేసేది సార్. తర్వాత రత్నాకర్ సార్, రత్నాకర్ సార్ ఎవరిని నమ్మడు జనరల్గా. ఏదైనా పని అప్ప చెప్పినా కూడా మళ్ళీ ఆయన చూసుకోవాలి. ఎగ్జామినేషన్ ఇన్ఛార్జ్ తను ఉండే. తర్వాత ఏంది కల్చరల్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్ ప్రతి మనకు ఆ రోజులలోనే స్కూల్ ఏం చేసేది, సెల్ఫ్ గవర్నమెంట్ ఏం చేసేది. అట్లాంటి కార్యక్రమాలలో రత్నాకర్ సార్ ముందుండేది. ఇంకొకటి రత్నాకర్ సార్ గురించి ఒకటి చెప్పాలంటే, మేము ఎటన్నా పోయేది 5 రూపాయలు ఆ రోజుల్లో ఎట్లా బయటికి పోయినా 20-30 రూపాయలు ఖర్చు అయ్యేది. టోటల్ జీతమే 1100-1200 రూపాయలు జీతం వచ్చేది. మాకు పెట్టుబడి పెట్టేది. ఎటన్నా పోయేది ఉంటే 20 రూపాయలు అయినా అనుకో, 20 రూపాయలు జీతం పడంగానే ఇవ్వాలి ఆయనకు. మళ్ళీ తెల్లారిస్తాడు. కాబట్టి జీతం పడ్డంగానే వెంటనే అడుగుతాడు, ఇయ్యి అని అడిగేటోడు. ఇక మేము జోక్ అనేది ఇంకొక 80 రూపాయలు ఇవ్వరాదు, 100 లెక్క అవుతుంది అనేది. 20 రూపాయలు అయినాయి కదా, ఇంకొక 80 ఇయ్యరాదు, 100 అనేది. సమ్మయ్య సార్ హిందీ పండిట్. సమ్మయ్య సార్ ఏంటంటే ఎప్పుడు చూడు పిల్లగాళ్ళని ఎంబడేసుకునే ఉండేది. ఏదున్నా కూడా ఇటు పోదాంరా అటు పోదాంరా, ఇదెట్లా అదెట్లా అని చెప్పి సబ్జెక్ట్తో పాటు పిల్లల మీద కూడా బాగా కాన్సన్ట్రేట్ చేసేవాడు సాంబయ్య సార్. సాంబయ్య సార్ ఏంటనేది ఉంటే క్లాసులకు చక్కగా పోయేది, పిల్లలకు అందరికీ చెప్పేది, అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనేది. ఇక జలజ మేడం, జలజ మేడం ఏందనేది ఉంటే అక్కడ తలకాయ దించిందంటే మళ్ళీ స్కూల్లోకి వచ్చినాక తలకాయ ఎత్తేది. అటు మాతోటి కూడా నమస్తే వరకు మాత్రమే పరిమితం. నమస్తే అన్న తర్వాత కదా ఆమె సందాలు ఆమె ఉండేది. ఇక మా పనుల మేము ఉండేది తప్ప మళ్ళీ పోయేటప్పుడే, మళ్ళీ బడికి వచ్చేటప్పుడు పొద్దున ఒకసారి నమస్తే, మధ్యాహ్నం ఒకసారి కలిసిందంటే ఏదైనా క్లాసులకు తన పని. ఒక మిషన్ ఉండే, ఒక రూమ్ ఉండే. సరే, ఆమె పిల్లలకు ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు మాత్రం ఆ రోజులలో మిషన్ కుట్టడం మాత్రం నేర్పడం జరిగింది. తర్వాత సారు స్వామి సార్ అయిపోయింది. సత్యనారాయణ రెడ్డి సార్, సత్యనారాయణ రెడ్డి సారు ఈడ హెడ్ మాస్టర్ గారు కూడా కొన్నాళ్ళు చేసిండు. వచ్చిన తర్వాత స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేది, పిల్లలకు చక్కగా చదువులు చెప్పేది, అన్ని విధాల పిల్లల మీద. అప్పుడు ఒకటి చెప్పాలంటే, అందరి గురించి చెప్పాలనేది ఉంటే టోటల్గా టీం వర్క్ మాత్రం అందరం చేసినాం. ఇక పుల్లన్న గురించి చెప్పాలనేది ఉంటే ప్రైమరీ స్కూల్ అయినప్పటికీ కూడా ఈ స్కూల్, హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ కొత్త టీచర్లు వచ్చినా వాళ్ళని అందరినీ చక్కగా చూసుకునేది. ఇళ్ళకి ఎవరైనా చుట్టాలు కనుక వచ్చినట్లయితే అన్ని ప్రొవైడ్ చేసేది దగ్గరలో. పుల్లారెడ్డి సార్ చేసేది, then Rajamouli sir కూడా చేసేది. ఎవరైనా మన ఇళ్ళల్లో ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ లేనప్పుడు వాళ్ళు అరేంజ్ చేసేది ఆ రోజులలో. ఇంకొకటి, ఈ ఊరు నా ప్రజెంట్ అదృష్టం ఏంటంటే, నేను అప్పుడు చేసినప్పుడు ఎట్లయితే ఉన్నదో ఇప్పుడు ప్రజెంట్ పని చేసే హెడ్ మాస్టరు నిజంగా ఇప్పుడు చదువుకునే పిల్లలు అదృష్టవంతులు. ప్రతిదీ ఏందనేది ఉంటే ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు వాలంటీర్గా తనకు ఒక సపోజ్ ఒక కుర్చీలు కావాలన్నాడు, 10,000 అవుతానంటే నేను ఒక 1000 ఇస్తాను అనగానే మిగతా వాళ్ళు మనల్ని ఇచ్చేది. ప్రతి దాంట్లో కూడా ఆయన డోనరు ప్లస్ ఏంటంటే స్వతహాగానే ఫస్ట్ ఆయన అపాయింట్మెంటే స్కూల్ అసిస్టెంట్. ఇంకొక మీ ఏజే అమ్మా, 10th class మీ బ్యాచే సార్ కూడా, 10th class మీ బ్యాచ్. రెగ్యులర్గా మాకు వాకింగ్ ఆర్ట్స్ కాలేజీలో కలుస్తాడు, మంచి వ్యక్తి, స్కూల్లో పట్టుకుంటాడు. తర్వాత అన్న ఏం చేయాలి ఏం కథ అని ఇట్లా ఇట్లుంటే బాగుంటుంది అనేది రాజమౌళి సార్ దగ్గరికి పోయిండు. తర్వాత విద్యాసాగర్ రెడ్డి సార్ దగ్గరికి అయినా నేను సక్సెస్ కావాలనేది ఉంటే ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఎట్లుంటుంది అనేది కూడా తెలుసుకుంటాడు. తెలుసుకొని ఇప్పటి వరకు మొన్నటిసారి 546 వచ్చినాయి అనేది ఉంటే మొత్తం టీచర్స్ అందరినీ కోఆర్డినేట్ చేసి నడిపించడం జరుగుతుంది. అంత గొప్ప టీచర్ మనకు మన ఊరికి రావడం నిజంగా మనందరం అదృష్టవంతులం. కృష్ణ సార్ రావడం వల్ల ఏదున్నా కూడా నాకేందో మాత్రం అన్నాడు. టీచర్లు అందరినీ కోఆర్డినేట్ చేస్తాడు, పిల్లలు వెంబడి ఉంటాడు. పిల్లలకి ఏది కావాలన్నా కూడా ఆయన మనకు తెలియకున్నా కూడా వాళ్ళకి ఎంత డబ్బు పెట్టాలన్నా కూడా మంచి పిల్లలకు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ప్రజెంట్ ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాడు, చేస్తాడు. అది నిజంగా మనందరం కృష్ణ సార్కు రుణపడి ఉన్నాం మనందరం మన ఊరల్లో. ఇది తర్వాత ఒకప్పుడు ఎక్కడ లేని విధంగా ఆంధ్ర నుండి విద్యాసాగర్ రెడ్డి సారు ప్రీ ఫైనల్ రెండు పేపర్లు తెప్పించేది. రెండు పేపర్లు తెప్పించి ఒక పేపర్ ఎగ్జామ్ పెట్టించి పేరెంట్స్ తోటి సంతకం పెట్టించుకొని తీసుకొచ్చేది. రెండో పేపర్ ఇచ్చేది. ఈ రెండు పేపర్లు మాత్రం మీరు ప్రిపేర్ కండి అని చెప్పేవాడు సారు. సారుతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు టీచర్స్, పేరెంట్స్ అందరు కలిసి చక్కగా చేసేవాళ్ళు. అంటే అప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తాను అంటే, ఒకప్పుడు టీం వర్క్ బాగుండే. టీం వర్క్ అనేది ఉంటే ఇక నా గేమ్స్కి వచ్చినట్టు అయితే ఉంటే 4 గంటలకు వచ్చేది. వాస్తవంగా గేటు గోడ కావడానికి గల కారణం ఇక అది డీటెయిల్స్ అవసరం లేదు, కానీ go to credit Vidyasagar Reddy sir. ఈ దూలాలు ఇట్లా అమ్మినాయి వాళ్ళు వీళ్ళు తీసుకుంటా అన్నా కూడా దూలాలు అమ్మి ముందు గేటు తర్వాత కాంపౌండ్ పెట్టించింది. స్టాఫ్ యాజ్ వెల్ యాజ్ దానికి పెద్ద పెద్ద సార్ మాత్రమే, ఎవరికి ఏమి ఇవ్వకుండా డబ్బులు మీకద్దు నాకద్దు ఎవరికద్దు అని చెప్పి అది చేయించడం జరిగింది. టీచర్స్ అందరూ ట్రాన్స్ఫర్స్ అప్లికేషన్ పెట్టినా కూడా విద్యాసాగర్ రెడ్డి సారు జిల్లా పరిషత్ నుండి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ తీసుకుని వచ్చేది, నాకు ఈ టీం ఉండాలి అని. ఇంత బాగుండేది. ఇక మీ గేమ్స్కి వచ్చేసరికి నేను రోజు పొద్దున 4, 4:30 వరకు మాత్రం గ్రౌండ్ ఉండేది. దాంతోపాటు హాలిడేస్లో కూడా అమ్మాయిలు కూడా వచ్చి ఆడేది. తర్వాత ఈ ఇటు కాలనీ వాళ్ళు అటు ఇటు ఇటు బయటికి పోవడానికి అదొకటే దారి ఉండేది, ఇట్లకెళ్ళి పోయేది. అదంతా కాపాడిందంటే గో టు క్రెడిట్ మీరే. అప్పుడు ఆ సుమతి పొద్దున్న వచ్చేటప్పుడు నిన్ను పాలు పట్టుకొని వచ్చేది గ్రౌండ్కి వచ్చేటప్పుడు, పాలన్నా చాయ్ అన్నా పిల్లలు నన్ను విలేజ్ వాళ్ళు కానీ తర్వాత స్టాఫ్ కానీ. అప్పుడు ఉన్న దాంట్లో చిన్నోళ్ళు ఎవరు అంటే ఫస్ట్ నేను, పెళ్లి కాకుండా వచ్చింది నేను, తర్వాత ఏంటంటే కె దశరథరామరెడ్డి సారు, వీళ్ళు ఇద్దరమే చిన్నపిల్లలు అంటే. అప్పుడు ఏది ఉన్నా కూడా ఓ పొరగా గిట్లుండాలి గట్లుండాలి అని ఐలే సార్ చెప్పేది. రాజమౌళి సార్ మాత్రం తప్పనిసరి గట్లగా నానా గిట్ల నానా అని చెప్పేది. హెడ్ మాస్టర్ మేడం గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండమ్మా, కమాన్ క్లాప్స్. ఉంటే పిల్లలందరూ రెగ్యులర్గా గ్రౌండ్కి వచ్చేది. ఆ రోజులలో వైట్ డ్రెస్ ఇంప్లిమెంట్ చేసిన మనం ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా చేయలే. ప్రతి శుక్రవారము దీని మీద బేస్ చేసుకొని మాస్ డ్రిల్ చేసేవాళ్ళం. గేమ్స్ కానీ, తర్వాత ఏంటంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ డేలు కానీ, సెల్ఫ్ గవర్నమెంట్ డేలు కానీ, ఇవన్నీ టీచర్లు అందరూ నిజంగా చెప్పాలనేది ఉంటే టీచర్లు ఆ రోజులలో కూడా ఏ ఒక్క రోజు కూడా ఎవరికి మనస్పర్ధలు రాలేదు, నువ్వేందనేది అనుకోకపోయేది. అందరము ఇది చేయాలనేది ఉంటే టీం వర్క్ చేసినాం. అట్లా చేయడం వల్లనే మీరందరూ సక్సెస్ అయినా నేను అనుకుంటా. ఒక బ్యాడ్ లక్ ఏంటంటే ఎప్పుడైనా కూడా సిటీకి కనుక దగ్గర కనుక ఉన్నట్లయితే ఉంటే అన్ని తెలుస్తాయి, అన్ని అలవాటు అదైంది, అభివృద్ధి చెందడానికి తొందర ఛాన్సెస్ ఉంటాయి. సిటీకి కనుక దూరం కనుక ఉన్నట్లయితే ఉంటే ఎంతైనా కొంచెం లేటుగా అవుతుంది. మనము కొంచెము వాళ్ళకంటే కొంచెం దూరం ఉండడం వల్ల అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మాత్రం కొంచెం లేటుగానే మనం ఆ రోజులలో మాత్రం లేటుగానే అభివృద్ధి చెందడం జరిగింది తెలియక. అప్పుడు ఏంటిది, ఇప్పుడు అదే ఒకవేళ మీరు అందరు కనుక సిటీ సరౌండింగ్ అనుకుంటే అందరు ఇంటర్మీడియట్, డిగ్రీలు, పీజీలు చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఏంటిదంటే మనకు ఇంటర్మీడియట్ కూడా లేదు ఆ రోజులలో. 10th అయిపోయిన తర్వాత పరకాల కూడా తోలలేక కొంతమంది ఆ రోజులలోనే పెళ్లిళ్ళు చేయడం కూడా జరిగింది చిన్నప్పుడు తెలిసి తెలియక. సరే, ఇప్పుడు అప్పుడు మనకు అటెండర్ సమ్మయ్య ఉండే, వాళ్ళ అయ్య ఉండే ముందు, వాళ్ళ అయ్య నౌకరు సమ్మయ్యకి వచ్చింది, నిలబడ్డ ఒకసారి రాడు ఆ వాడు మీరు గుర్తుపడతారు. ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ మేడం దగ్గర కానీ కూర్చో. ఆ రోజులలో బాండ్ మెయింటెనెన్స్ ఎట్లుందంటే చిన్న పిల్లవాడు వాడు 18-19 సంవత్సరాలు, ఓ 2-3 గుండీలు వేచాలే ఏంద్రా అనేది దాన్ని కోపం చేసేది వాడిని అప్పట్లో. చేసిన తర్వాత కోపం చేయంగా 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 సెట్ అయ్యాడు. అది ఒకసారి సెల్ఫ్ గవర్నమెంట్ అప్పుడు ఇది ఒకటి చెప్పాలి. వాడు సీను మనం ఉన్నాడు చూసినా, వైనాల సీను. అప్పుడు వైనాల సీను వాడు PET, వాడు భద్రయ్య ఉండే మీ దగ్గర, మీ క్లాస్మేట్, క్లాసు జూనియర్ సీనియర్ వాడు. ఆ భద్రయ్య ఏం చేసినట్టు వాడు అటెండరు. నేను అప్పుడప్పుడు పాలు తినేటిదమ్మా. వాడు ఏం చేసినా అంటే వాడు అరే భద్రయ్య ఇటు రారా అన్నాడు. అటు రాగానే అబ్బాయి పాన్ తీసుకురా పో అక్కడికి రమేష్ దగ్గర పోయి అన్నాడు. అన్న తర్వాత వాడు సీరియస్గా పోయిండు, పాన్ తీసుకొచ్చిండమ్మా. తీసుకొచ్చిన తర్వాత వాడికి ఇచ్చిన తర్వాత వాడు నాకే తీసుకొచ్చిన తర్వాత మీ అనుభవాలు చెప్తారు కదా సార్, నన్ను వైనాల సేను అదే పాన్ తీసుకురాపో అన్నాడు అని అన్నాడు. అందరూ కదా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరినీ కదా. ఇప్పుడు వెంటనే విద్యాసాగర్ రెడ్డి సార్ కవర్ చేసిండు. అరే సమ్మాయిని ఏమని పిలుస్తారా సంపత్ సార్, అరే అని పిలుస్తాడా పిల్లవాడు పిలుస్తాడు. ఇవాళ నువ్వు ఏమన్నా నౌకరు చేసినావురా, సమ్మాయి నౌకరే కదరా. ఇవాళ నువ్వు సమ్మాయి వాడు PET sir రానంగానే అది కవర్ అయిపోయింది. అది అట్లా అంటే ఆ రోజు ఎందుకంటే సెల్ఫ్ గవర్నమెంట్ ఎప్పుడు ఏ టీచర్ ఎట్లయితే చేస్తాడో అదే మాదిరిగా చేస్తారన్న ఉద్దేశంగా అట్లా చేయడం జరిగింది అనమాట. నిజంగా నాకు ఇది సెకండ్ స్టేషన్ అయినా కూడా ఫస్ట్ అపార్ట్మెంట్ ఆత్మకూరు 1 ఇయర్, దాని తర్వాత ఫస్ట్ స్టేషన్ అయ్యింది. ముఖ్యంగా వీళ్ళందరూ రాజమౌళి కాక అయితే ఏంది, తర్వాత ఐలయ్య సార్ కానీ పెద్ద సార్ కానీ వీళ్ళందరూ నన్ను ఎట్లా ఉండాలి, నేను డిగ్రీ అయిపోగానే డైరెక్ట్ ఇటుకే వచ్చినాయి. ఇక డిగ్రీ అయిపోగానే ఇటే వచ్చినా కనుక నన్ను చాలా చక్కగా చూసుకొని ఈరోజు మేము ముందు మాట్లాడడానికి కారణం వీళ్ళందరూ అని చెప్పుకుంటూ మీరందరూ కూడా ఇక ముందు కూడా ఇదే మాదిరిగా ఉండాలి, మంచిగా ఉండాలని అవకాశం ఇట్లా చేయడం వల్ల ఇది మీ అందరు ఎవడెవడు కష్టపడదో మీ అందరు తెలుసు. వాళ్ళు ఆ రాంబాబు కానీ సీను కానీ ఆ టీము వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆ టీంతో టీం అందరికీ మేము కూడా thanks చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.